Welcome to Teja T V news.
Gannaram గ్రామం పల్లె దవాఖానాలో ఆరోగ్య మేళా నిర్వహించారు మండల ఆరోగ్య విస్తరణ అధికారి శంకర్, mlhp స్రవంతి. టీబీ ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా క్షయవ్యాధి నిర్ధారణ శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో అరవై సంవత్సరాల పైబడిన వారు, మరి డయాబెటిక్ చే బాధపడుతున్న వారు, పొగ త్రాగేవారు, మద్యం సేవించే అలవాటు ఉన్నవారు, గతంలో క్షయవ్యాధిగ్రస్తుల యొక్క కుటుంబ సభ్యులు మరియు ఇంటింటికి వెళ్లి వారందరికీ దగ్గు లేదా జ్వరంతో బాధపడుతున్న వారి వివరాలను స్వీకరి దగ్గు లేదా జ్వరంతో బాధపడుతున్న వారి వివరాలను స్వీకరించారు. ఈ సందర్భంగా గన్నారం పల్లె దవాఖాన mlhp స్రవంతి మాట్లాడుతూ వారికి ఎక్స్రే నిర్వహించడం, రెండు వందల యాభై మంది రోగులకు పరీక్షలు నిర్వహించి అందులో నూట అరవై మందికి ఎక్స్రే తీయడం జరిగిందన్నారు. నలభై మంది రోగులకు తెమ్మడ పరీక్షలు నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య విస్తరణాధికారి వై శంకర్ మాట్లాడుతూ ప్రజలందరికీ సీజనల్ వ్యాధులపై అవగాహన కల్పించడం జరిగింది. గ్రామంలో ఎవరైనా వారానికి మించి దగ్గు, జ్వరంతో బాధపడుతున్నట్లయితే వెంటనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఇందల్వాయికు వచ్చి కేంద్రం తెమడ పరీక్ష చేయించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య విస్తరణ అధికారి why Shankar, Ayushman Arogya Mandir Gannaram Sravanthi, Gauraram Keerthana, Mittapalli Sucharitha, T B senior treatment supervisor Padma, health visitor Somasekhar, D E O Nirisha, lab technician Sai Kiran, Meena, ఆరోగ్య కార్యకర్త శైలజ, స్వప్న, సకీనా, గంగలక్ష్మి, సుష్మా, డిఈఓ ఆనంద్ పాల్గొన్నారు.
ఈరోజు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఇందల్వాయి పరిధిలో గల గన్నారం గ్రామంలో టీబీ ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమం కింద క్షయవ్యాధి నిర్ధారణ శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఈ గన్నారం గ్రామంలో ఇంటింటికి ఆశా కార్యకర్తలు తిరిగి ఎవరైనా రెండు వారాలకు మించి వారానికి మించి దగ్గు జ్వరంతో బాధపడుతున్నారా లేదా లేదా పాత క్షయవ్యాధిగ్రస్తుల యొక్క ఇంటి చుట్టుపక్కల వారిని మరియు ఇంటి వారిని వారిని వారి లోపల ఎవరైనా క్షయవ్యాధి లక్షణాలు ఉన్నట్లయితే వారికి స్ఫూటం పరీక్షలు నిర్వహించడం జరిగింది. మరియు ఎలాంటి లక్షణాలు లేని వారికి ఎక్స్రే తీయడం జరిగింది. ఇందులో సుమారు రెండు వందల యాభై మంది రోగులు పరీక్షించడం జరిగింది. అందులో సుమారు నూట యాభై మంది ఎక్స్రే తీయడం జరిగింది. ఎక్స్రే ద్వారా మరియు స్ఫూటం ద్వారా వారి యొక్క వారికి క్షయవ్యాధి లక్షణాలు ఉన్నాయా లేవా నిర్ధారించడానికి ఈ శిబిరం అత్యంత ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నాము. మరియు గ్రామంలో గల వల్నరబుల్ పాపులేషన్ అనగా ఈ యొక్క ఆరోగ్య కేంద్రం యొక్క సేవలకు దూరంగా ఉన్నటువంటి కొంతమంది ఇటుక బట్టీలలో పనిచేసేవారు కానీ, ఇది డయాబెటిక్ పేషెంట్లు కానీ, అరవై సంవత్సరాల పైబడినటువంటి వృద్ధులు కానీ, మరియు నిత్యము పొగ త్రాగేవారు కానీ, మరియు ఆల్కహాల్ తాగేటువంటి వారు కానీ, వీరందరూ వల్నరబుల్ పాపులేషన్ కిందకి వస్తుంది. వారందరికీ ఈ యొక్క టీబీ ముక్త భారత్ అభియాన్ కార్యక్రమం కింద వారందరికీ ఎక్స్రేలు మరియు స్పుటం పరీక్ష నిర్వహించడం జరిగింది. Thank you.
ఈరోజు ఆమ్ గన్నారం పిఎస్ సెంటర్ దగ్గర మనకు ఆమ్ సెంటర్లో టీబీ క్యాంపు ఈరోజు క్యాంపు పెట్టడం జరిగింది. అలాగే నిజామాబాద్ టీబీ క్యాంప్ టీం వాళ్ళు వచ్చారు. అలాగే ఆర్బీఎస్కే టీం వెహికల్ కూడా తీసుకొని వచ్చారు. ఇక్కడ ఆర్డిటి టెస్ట్ అండ్ ఛాతీ ఛాతీ చెస్ట్ ఎక్స్రే తీయడం జరిగింది. వాలనరబుల్ పాపులేషన్ అంటే అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు, అలాగే షుగర్ గోళీలు వాడేవాళ్ళు, అలాగే స్మోకింగ్ యూజ్ చేసేవాళ్ళు, కళ్ళు డ్రింక్ చేసేవాళ్ళు, ఈ వీళ్ళందరూ వాలనరబుల్ పాపులేషన్ కిందకి వస్తారు. కావున ఇక్కడ ఇక్కడ మనం చెస్ట్ ఎక్స్రే ఫ్రీ చేయడం జరిగింది. చాలామంది ఇక్కడికి ఒక వన్ ఎయిటీ మన్ వన్ ఎయిటీ మెంబర్స్ వరకు ఇక్కడికి వచ్చారు. అలాగే బ్లడ్ టెస్ట్ టెస్ట్ కూడా చేయడం జరిగింది. వాళ్ళకి హెచ్బిఎస్జి, ఆర్డి టెస్ట్, అలాగే డెంగ్యూ, మలేరియా అలాంటి టెస్టులు కూడా చేయడం జరిగింది. అవేర్నెస్, సీజనల్ డిసీజ్ గురించి కూడా హెల్త్ ఎడ్యుకేషన్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాము. పర్సనల్ హైజీన్ కూడా వాళ్ళకి చెప్పాము. అలాగే మనకి వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన టాబ్లెట్స్, వాళ్ళకు నొప్పులు కానీ, అలాగే దగ్గు, సర్ది, జ్వరాలు ఉన్న వాళ్ళకు కూడా టాబ్లెట్స్ ఇవ్వడం జరిగింది. Thank you so much.
కార్యక్రమంలో ఎవరెవరు పాల్గొన్నారు?
కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళు టీబీ క్యాంపు టీమ్ మెంబర్స్, అలాగే H E O sir, D E O sir, M L H P ఆమ్ గన్నారం, ఆమ్ సుచరిత్, ఆమ్ మిట్టపల్లి, ఆమ్ గౌరారం, అలాగే మా ఏఎన్ఎంస్, అలాగే ఆషస్ చాలామంది కోఆపరేట్ చేశారు. Thank you so much sir.